హాయ్ అండి, welcome back to Mahi Home Foods Vizag. ఈరోజు మా ఇంట్లో మేమైతే మటన్ గ్రేవీ కర్రీ ఎలా వండుతామో మీకు కూడా ఒకసారి వీడియోలో చూపిస్తాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి హీట్ అయిన తర్వాత నేను ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను రెండు మరాఠీ మొగ్గ, నాలుగు లవంగ మొగ్గలు, ఒక స్టార్ పువ్వు, చిన్నవి మూడు దాల్చిన చెక్క, ఒక పావు టీ స్పూన్ షాజీరా, అలాగే రెండు బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత నేను మూడు ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. తీసుకొని వాటిని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వాటిని కూడా వేసేస్తాము. ఎందుకంటే ఇందులో మనం ఇంకా టమాటీలు వేయము, ఓన్లీ ఉల్లిపాయలతోనే గ్రేవీ అన్నమాట. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వనివ్వాలండి, టైం పడుతుంది. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసాం కదా, కాబట్టి ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. అలాగే ఈ ఉల్లిపాయలతో పాటు ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చీల్చుకున్నానండి మధ్యకి, వాటిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇవి కొంచెం త్వరగా వేగడం కోసం నేను కొంచెం వేసుకుంటున్నానండి, కల్లుప్పు కొంచెం వేసుకుంటున్నాను. తర్వాత నేను టేస్ట్ చూసుకొని లాస్ట్లో మళ్ళీ వేసుకుంటాను. ఉప్పు వేసిన తర్వాత ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొంచెం పచ్చివాసన పోనివ్వాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ని ఇందులో వేసుకోవాలి. ఈ మటన్లోని ఇప్పుడు మనం మంట ఫ్లేము లోలో పెట్టుకొని మటన్లో వాటర్ అంతా వస్తుంది, ఎక్కువ వాటర్ వస్తుందండి. మటన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి అది దగ్గరికి పడినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ మాత్రం లోలో పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది. లోలో పెట్టుకొని ఒక fifteen to twenty minutes time పడుతుందండి. మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకో కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇందులో వాటర్ అంతా బయటకు రావాలి కదా, మటన్లో వాటర్ అంతా. మీరు అనుకోవచ్చు ఉల్లిపాయలు ఎక్కువ వేస్తారు కదండి, ఉల్లిపాయలు ఎక్కువ వేస్తాం కదా మరి కూర తియ్యగా వచ్చేస్తుందేమో, ఇంకా టమాటీలు అవి కూడా వేసుకోమంటున్నాము అనుకోవచ్చు. కానీ లేదండి, దానికి తగ్గట్టుగా మనం కారం వేసుకుంటే సరిపోద్ది. కారం వేసుకుంటాము, అందులో మసాలా సామాన్లు వేసుకున్నాం కదా, వాటి ఘాటు కూడా వస్తుంది అన్నమాట. సో మరి తీయగా అయితే ఏముండదు, మనం దాన్ని బట్టి చూసుకొని కారం వేసుకోవాలి. నేను ఇలా మూత పెట్టేసి ఒక fifteen to twenty minutes లో ఫ్లేమ్ మీదే అలా మగ్గనిస్తాను. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత చూడండి, ఇలా దగ్గర పడింది కదా. ఇంతసేపు ఉడకబెట్టినందుకు మనకి మటన్ ఏమి ఉడికిపోదండి, కొంచెం మెత్తబడుతుంది అంతే. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. నేనైతే ఫోర్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. ఇంక నేను ఏ మసాలాలు యాడ్ చేయను అన్నమాట, ఎందుకంటే ఈ కారం మేము మిల్లు ఆడించినప్పుడే ఇందులో మసాలాలు అన్నీ యాడ్ చేసుకుంటాము, అందుకనే నేను కారం ఒకటే వేసుకుంటున్నాను. కారం వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తున్నాను, ఒక్క స్పూన్ అంతే.
కొంచెం ఇలా కలిపేసుకొని జస్ట్ వన్ మినిట్ ఇలా మూత పెట్టేసి ఉంచేయండి. ఎందుకంటే కొంచెం కారము, మనం వేసిన పౌడరు, జీలకర్రన మీరు పౌడర్ వేసాం కదా, ఆ పౌడర్ కొంచెం ముక్కలకి అంటుకున్నంత వరకు ఒక్క నిమిషం ఇలా మూత పెట్టుకొని ఉంచేసుకుందాం. ఇప్పుడు నేను వాటర్ వేసుకుంటాను. నేను ఈ కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇదంతా ఉడికినంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర లేదు, అందుకని కొత్తిమీర ఒకటే వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని కొంచెం కస్తూరి మేతి ఉంటే అది కూడా కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ కాదు, బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్లో కస్తూరి మేతి చాలా బాగుంటుంది. వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. దగ్గరికి అయిపోవాలండి కర్రీ, మనకు ముక్క ఉడకాలి కదా. కర్రీ ఇలా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మీకు చూపిస్తాను ముక్క ఉడికింది లేనిది అని. చూడండి చూడండి ముక్క ఎంత బాగా ఉడికిపోయిందో. అంతే, ఇంక మనం కొత్తిమీర జల్లుకొని దించేసుకోవడం. బిర్యానీలోకి, రైస్లోకి, రోటీస్లోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు చూసుకొని దించేసేయండి, అంతే. ఇలా వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే, అంతే. ఈజీగా చేసుకునే మటన్ కర్రీ రెడీ. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ కూడా చేయండి. Thank you so much. Bye bye.